Hi hello my dear ladies, welcome to Vamika 1 gram gold jewellery collections.
ఈరోజు 1 గ్రామ్ గోల్డ్లో మనకి కొత్త డిజైన్స్ అనేవి మళ్ళీ కొన్ని తీసుకొచ్చేసానండి. చాలా బ్యూటిఫుల్ సెట్స్ అయితే వచ్చేసాయి. అండ్ earrings చూస్తున్నారు కదా, చాంద్బాల్ earrings కాంబోలో మీకు బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. పర్ల్ వస్తుంది అండ్ హ్యాంగింగ్ వేరే స్టోన్ హ్యాంగింగ్ వస్తుంది. మీరు ఇంకా 4 in 1గా యూస్ చేసుకునేలాగా డిఫరెంట్ డిఫరెంట్ సెట్స్ అయితే పెట్టేశాను. చాలా అంటే చాలా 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 బెస్ట్ ప్రైస్కి వచ్చేస్తున్నాయండి. అండ్
ఈరోజు శ్రావణ ఆఫర్లో కూడా మళ్ళీ
ఈరోజు మంచి ఆఫర్ కూడా మళ్ళీ పెడుతున్నాను. ఈరోజు మీరు ఏ ఐటెం బుక్ చేసినా సరే మీకు 30 రూపీస్ లెస్ అయితే వస్తుందన్నమాట. ఏ ఐటమ్ అయినా బుక్ చేయండి. మీరు ఈ వీడియోలో చూస్తున్న ఏ ఐటెంనైనా సెలెక్ట్ చేసుకోండి. ఏ ఐటెం మీరు సెలెక్ట్ చేసుకున్నా సరే 30 రూపీస్ అయితే మీకు ఈచ్ ఐటెం మీద డిస్కౌంట్ అయితే వస్తుందండి. కాబట్టి త్వరగా బుక్ చేసేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈరోజు ఈ వీడియోలో ఉన్న ఐటమ్స్లో మీరు ఏవైనా బుక్ చేసేసుకోవచ్చు. హ్యాపీగా మీకు 30 రూపీస్ డిస్కౌంట్ అయితే వస్తుంది. కాబట్టి ఏవైనా డిజైన్స్ ఎప్పటి నుంచో తీసుకోవాలని వెయిట్ చేస్తున్న వాళ్ళు రీస్టాక్లో వచ్చినవి కూడా ఉన్నాయి. సో అవి కూడా తీసుకోవాలనుకున్న వాళ్ళు ఈరోజు తీసేసుకోవచ్చు. ఈరోజు తీసుకుంటే మీకు 30 రూపీస్ డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. అండ్ మీకు కూరల్లో బ్యూటిఫుల్ హెవీ కస్టమైజేషన్లో అయితే మంచి సెట్ వచ్చేసిందండి. మీకు సింగిల్గా పెండెంట్ కావాలి అన్నా సరే తీసేసుకోవచ్చు, లేదు సెట్ కావాలి అన్నా కూడా తీసేసుకోవచ్చు. మంచి కలెక్షన్ టెంపుల్ jewellery. ఇప్పుడు మనకి నెక్స్ట్ శ్రావణ మాసం కదండి, సో టెంపుల్ jewellery లో నేను స్పెషల్గా ఎక్స్పెక్ట్ చేసిన jewellery అంతా కూడా తీసుకొస్తున్నానండి. ఎందుకంటే నెక్స్ట్ మంత్ మొత్తం మనకి అన్నీ కూడా ఫెస్టివల్సే ఉంటాయి కాబట్టి, ఇంకా వరలక్ష్మి వ్రతం అని ఇంకా ఇంకా మనకి శ్రావణ మాసం మొత్తం మనం పూజలు చేసుకుంటాం కాబట్టి వరలక్ష్మి వ్రతంకి యూజ్ అయ్యేలాగా నేను చక్కగా టెంపుల్ jewellery అంటే మనకి గాడ్ మోటివ్స్తో ఉన్న jewellery అయితే చాలా వరకు మీకు 80% తీసుకొస్తున్నానండి. ఎందుకంటే ముందు ముందు అన్ని ఫెస్టివల్సే ఉంటాయి కాబట్టి చాలామంది అడుగుతున్నారు అనేసి తీసుకొస్తున్నాను. అండ్ ఈ bangles అయితే మనకి రీస్టాక్ వచ్చేసాయండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. పింక్, గ్రీన్, వైట్ అవైలబుల్గా ఉంది. అండ్ ప్లెయిన్గా కావాలి వితౌట్ స్క్రూ అంటే కూడా ఉంది, అది కూడా రీస్టాక్ వచ్చేసాయి. అందులో కలర్స్ కూడా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఏది కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ తీసేసుకొని వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ అయితే అడగండి. అవైలబిలిటీ అడిగిన తర్వాత నేను కంప్లీట్గా మీకు రిప్లై ఇచ్చిన తర్వాతే మీరు అమౌంట్ అయితే సెండ్ చేయాల్సి ఉంటుందండి. ముందే సెండ్ చేస్తే ఏంటంటే ఒకవేళ స్టాక్ లేకపోతే మళ్ళీ రిఫండ్ చేయాల్సి వస్తుంది, వర్క్ హెవీ వర్క్ అయిపోతుంది కదా, అందుకోసం అని చెప్తున్నాను. ఓకేనా అండి? నన్ను అవైలబిలిటీ అడగండి, అడిగిన తర్వాతే పేమెంట్స్ అనేవి వేస్తూ ఉండండి. అండ్ మీకు ఎటువంటి ఇష్యూ ఉన్నా సరే మీకు నేను క్లియర్ చేయాలి అంటే మీరు ఓపెనింగ్ వీడియో అనేది తప్పకుండా తీయాలి. మీకు ఐటమ్ వచ్చేసి మ్యాక్సిమం 7 to 10 డేస్లో ఐటమ్ డెలివరీ అవుతుందండి. అది రెడీగా ఉన్న ఐటమ్ అయితే మీకు ఆ టైంలో మీ అడ్రస్ని బట్టి రీచ్ అవుతుంది. లేదు నేను మేకింగ్ చేసి పంపించాలని చెప్పాను అంటే మీకు ఈజీగా 15 డేస్ టైం అయితే పడుతుందండి. ఎందుకంటే మేకింగ్ చేసి పంపించాలి కాబట్టి ఖచ్చితంగా టైం పడుతుంది. కాబట్టి మేకింగ్ ఐటమ్ కొంచెం లేట్ అయినా పర్లేదు, మాకు కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు అండి. అర్జెంట్ అయితే మీకు నేను రీచ్ చేయలేను కదా, అందివ్వలేను కదా, అందుకోసమని ముందే చెప్తున్నాను అనమాట. స్వరోస్కి పెరల్స్లో కూడా మీకు ఎలా అంటే అలా కస్టమైజ్ చేసిస్తాను. Bracelets and single line, double line, చైన్స్ ఎలా అంటే అలా మీకు నచ్చిన సైజ్ పెరల్తో అయితే నేను కస్టమైజ్ చేసిస్తానండి. బ్యూటిఫుల్ earrings చూస్తున్నారు కదండి, ఎంత బాగున్నాయో. జీజే ఫినిషింగ్లో అస్సలు చాలా చాలా బాగున్నాయి. అఫోర్డబుల్ ప్రైస్లో అయితే వచ్చేస్తున్నాయి. చాలా బాగుంది. మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకున్నారంటే ఈ మోడల్ మీకు మార్కెట్లో ఎక్కడ వెతికినా సరే ఈ మోడల్ అయితే అస్సలు దొరకదండి. అండ్ ఈ ప్రైజెస్లో ఒకవేళ మీకు ఎక్కడైనా దొరికినా సరే ఈ ప్రైస్లో అయితే అస్సలు రాదనమాట. ఈజీగా మీకు 1300 to 1400 ఈజీగా పడుతుంది. మన దగ్గరే బెస్ట్ ప్రైస్కి వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కొంతమంది కస్టమర్స్ ఏం చెప్తున్నారంటే ఆషాఢంకి 10% అట్లా డిస్కౌంట్ పెట్టొచ్చు కదా మేడం అనేసి అడుగుతున్నారండి. ఆషాఢంకి డిస్కౌంట్స్ అంటే మీకు ఎక్కువ డిస్కౌంట్ ఇవ్వాలి అంటే మీకు ఐటమ్స్ మీద మార్జిన్స్ అనేవి ఎక్కువ యాడ్ చేయాల్సి ఉంటుందండి. రియల్గా జెన్యున్గా చెప్తున్నాను నేను. ఎందుకు అంటే నేను పెట్టేది చాలా బెస్ట్ ప్రైస్లో, హోల్సేల్ ప్రైస్లో మీకు ఇస్తున్నాను. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ డీలింగ్ ఉంది కాబట్టి నేను మీకు బెస్ట్ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నాను. మళ్ళీ అందులో ఇంకా మళ్ళీ మీకు ఇంకా డిస్కౌంట్ అంటే పాసిబుల్ అవ్వదు కదండి. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే 10% డిస్కౌంట్ పెడుతున్నారు మేడం, మీరు కూడా పెట్టండి అనేసి అడుగుతున్నారు. 10% ఉన్న ప్రైస్కి అండ్ మన దగ్గర ఉన్న ప్రైస్ ఒక్కసారి కంపేర్ చేసి చూడండి మ్యామ్. తప్పకుండా మన దగ్గరే 100కి 200% మన దగ్గర ప్రైస్ తక్కువగా ఉంటుంది. నేనేంటంటే ప్రైస్ రీజనబుల్గా పెడుతున్నాను. అండ్ అలాగే ఫెస్టివల్ అంటున్నారు కాబట్టి మనం కూడా మనకు తోసిన దాంట్లో మనకి పాసిబుల్ అయినంతగా మనం కూడా ఇద్దామనే ఉద్దేశంతో నేను ఒక 30 రూపీస్ అయితే ఇస్తున్నానండి. సో అంతకంటే అంటే మన దగ్గర ఉన్న ప్రైస్ చాలా తక్కువ. మళ్ళీ వాటిని మార్జిన్స్ పెట్టి యాడ్ చేసి మళ్ళీ అందులో మీకు 10% అంటే ఇవ్వచ్చు. బట్ అలా చేయడం అయితే నాకు అస్సలు ఇంట్రెస్ట్ ఉండదండి. ఎందుకనంటే మనం ప్రైస్ తక్కువగా పెట్టి అందులో తక్కువ డిస్కౌంట్ ఇచ్చినా పర్లేదు, కానీ ప్రైస్ ఎంతో ఎక్కువ పెట్టేసి అందులో 10% 20% అలా పెట్టేస్తే చాలా అంటే చాలా లాస్ అవుతారు మన కస్టమర్స్ అయితే. కాబట్టి నాకైతే అలా అస్సలు ఇంట్రెస్ట్ ఉండదండి. అందుకే నేను అలా పెట్టట్లేదు. మన దగ్గర ఉన్న ప్రైస్ బెస్ట్ ప్రైస్ ఉంటుంది. అండ్ అలాగే ఏదైనా ఫెస్టివల్స్ కానివ్వండి, ఏదైనా అకేషన్స్ ఉంటే స్పెషల్ డేస్ ఏమైనా ఉన్నా కూడా నేను అందులో మీకు 30 to 50 rupees maximum నాకు పాసిబుల్ అయినంతగా 30 to 50 rupees అయితే నేను డిస్కౌంట్ అయితే ఇస్తున్నాను అనమాట. కాబట్టి కొంతమంది అడిగారండి, సో అందుకే చెప్పాను నేను. ఓకే కదండి, మీకు ఇందులో ఏ ఐటెం నచ్చినా సరే వెంటనే బుక్ చేసేసుకోండి. ఎందుకంటే స్టాక్ మళ్ళీ అయిపోవచ్చు. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ కూడా కొంచెం ఉందన్నమాట. సో లిమిటెడ్గా ఉన్నవైతే మీరు తొందరగా బుక్ చేసుకుంటేనే మీ వరకు అయితే ఐటమ్స్ వస్తాయి. అండ్ ఓపెనింగ్ వీడియో మాత్రం మీరు అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దండి. ఎందుకు అని అంటే మీకు ఏం డ్యామేజ్ ఉన్నా సరే, ఎటువంటి ఇష్యూ ఉన్నా సరే నేను క్లియర్ చేయాలి అంటే మీరు ఓపెనింగ్ వీడియో పెట్టాల్సిందేనండి కంపల్సరీ. అండ్ ట్రాకింగ్ ఇష్యూ ఏమైనా ఉంటే నేను క్లియర్ చేస్తానని చెప్తున్నానండి. నేను డిటిడిసి ఆఫీస్కి ఇన్ఫామ్ చేస్తాను. బట్ వాళ్ళు నేను అడిగిన వెంటనే క్లియర్ అయితే చేయలేరు కదండి. ఎందుకంటే మనలాంటి వాళ్ళు వాళ్ళకి చాలా కష్టం, వాళ్ళకి చాలా వర్క్స్ ఉంటాయి మనలాగా. ఎందుకంటే వాళ్ళ వర్కే పార్సల్స్ అనమాట. సో అలాంటప్పుడు అన్నీ చెక్ చేసుకోవాలి అంటే వాళ్ళకి కూడా టైం ఉండాలి. అండ్ వన్ బై వన్ చెక్ చేసుకోవాలి కాబట్టి మనం అడిగిన వెంటనే వెంటనే క్లియర్ చేయడానికి అయితే పాసిబుల్ ఉండదండి. ఎందుకంటే ఓన్లీ వాళ్ళ హ్యాండ్ మా హ్యాండ్ అయితే కాదు కదా, మధ్యలో ఎన్నో బ్రాంచెస్ చేంజ్ అవుతాయి. సో అవన్నీ వన్ బై వన్ చెక్ చేస్తూ వాళ్ళకి కాల్ చేస్తూ మాట్లాడుతూ ఫైనల్గా ఐటెం ఎక్కడ స్ట్రక్ అయింది, ఏమైంది, డ్యామేజ్ అయిందా లేదు, రాంగ్ అడ్రస్కి డెలివరీ అయిందా అనేది క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి ఏమైనా ట్రాక్ ఇష్యూ ఉంది, not found వస్తుందని, లేకపోతే వేరే అడ్రస్ చూపిస్తుంది, రాంగ్ డెలివరీ చూపిస్తుంది అనేసి ఎవరో ఒకరికి అవుతుందండి. 100లో 1 మెంబర్కి 2 మెంబర్స్కి అలా అవుతుంది. సో అలాంటప్పుడు ఏంటంటే క్లియర్ చేసే రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటున్నాను కాబట్టి ప్లీజ్ మీరు వెయిట్ చేయండి. నాకు తెలుసు మీరు కొంతమందికి ఏంటంటే కొత్తగా ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసిన వాళ్ళకి ఇలాంటి ఇష్యూ అయితే కొంచెం టెన్షన్ అయితే అవుతుంది. ఎందుకంటే ఆన్లైన్లో మేము బై చేస్తున్నాము, వీళ్ళు ట్రస్టెడా కాదా అనేసి డౌట్స్ కూడా ఉంటాయి. ఎందుకంటే ఆన్లైన్లో ఫేక్ కూడా కొన్ని కొన్ని నడుస్తూ ఉంటాయి కదా. సో కాబట్టి అలాంటి టెన్షన్ అనేది ఉంటుంది. బట్ మన
వామిక కలెక్షన్లో అయితే అలాంటిది ఏమీ ఉండదు.
ఛానల్ మీకు 1 రూపీ లాస్ ఉండదు. అండ్ మీ ఐటెం మీకు రీచ్ అయ్యే వరకు కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ నేనే తీసుకుంటాను. కొరియర్లో ఎటువంటి ఇష్యూ ఉన్నా సరే నేను టేకప్ చేసి ఖచ్చితంగా నేనే క్లియర్ చేస్తాను. ఎందుకు అనంటే నేను మీకు ఐటెం పంపించాలి కాబట్టి, సేఫ్గా పంపించాలి కాబట్టి ఆ రెస్పాన్సిబిలిటీ నేను తప్పకుండా తీసుకుంటాను. కాబట్టి దానికి మీరు కూడా సపోర్టింగ్ చేస్తే బాగుంటుందండి. ఎందుకు అనంటే కొంచెం మీరు కూడా ఓపిక్గా వెయిట్ చేస్తే నేను క్లియర్ చేస్తాను. ట్రాకింగ్ ఇష్యూ అయింది అంటే తప్పకుండా లేట్ అయితే పడుతుందండి, వెంటనే క్లియర్ అనేది అవ్వట్లేదు. కాబట్టి మీరు కూడా మీ నుంచి సపోర్టింగ్ అనేది చేస్తే నేను ఇంకా తొందరగా పాసిబుల్ అయినంత తొందరగా మీకు క్లియర్ చేసి మీకు ఐటమ్ అనేది సేఫ్గా రీచ్ అయ్యేలాగా నేను చేస్తానండి. ఓకేనా? సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇంకా చూస్తూ ఉన్నట్లయితే, కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో నోటిఫికేషన్ వచ్చేసినప్పుడు మీరు హ్యాపీగా వెంటనే బుకింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఓకేనా అండి? Thank you.